సి.పి.ఎం పార్టీ కడప జిల్లా 12వ మహాసభలు జనవరి 4, 5 తేదీల్లో కడప నగరంలో 2 రోజుల పాటు జరగనున్నాయని, ఈ మహాసభలు విజయవంతానికి నగర ప్రజానీకం సహకరించాలని సి.పి.ఎం పార్టీ నగర కార్యదర్శి రామ్మోహన్ విజ్ఞప్తి చేశారు. గురువారం కడప నగరంలోని మృత్యుంజయ కుంటలో ఉన్న సిపిఎం కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సిపిఎం కడప జిల్లా 12వ మహాసభల సందర్భంగా ఈ నెల 4వ తేదీ ఉదయం 10 గంటలకు కడప నగరంలోని కోటిరెడ్డి సర్కిల్ వద్ద ఉన్న జియాన్ కాలేజ్ నుండి ప్రదర్శన ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ ప్రదర్శన కోటిరెడ్డి సర్కిల్, సంధ్యా సర్కిల్, రైతు బజార్ మీదుగా ఐటీఐ సర్కిల్ వరకు కొనసాగుతుందని పేర్కొన్నారు.
4వ తేదీన ఉదయం 10 గంటలకు కడప నగరంలోని జియాన్ కాలేజీ దగ్గర నుంచి ప్రదర్శన ప్రారంభమవుతుంది. ఈ ప్రదర్శన కోటిరెడ్డి సర్కిల్ నుంచి సంధ్యా సర్కిల్, రైతు బజార్ మీదుగా ఐటీఐ కూడలిలో సభ జరిపే ప్రాంతానికి చేరుకుంటుంది. ఈ ప్రదర్శన అనంతరం అక్కడ బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభకి ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు హాజరవుతారు. వీరితో పాటు పార్టీ జిల్లా కార్యదర్శి తదితర నేతలంతా ఈ బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ బహిరంగ సభకి జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజానీకం పాల్గొంటూ ఉన్నారు. బహిరంగ సభ అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు కడప నగరంలోని బిల్టప్ వద్ద ఉన్న అజ్మత్ ఫంక్షన్ హాల్లో ప్రతినిధుల సభ ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు ఆ ప్రతినిధుల సభ 4వ తేదీ మధ్యాహ్నం 3 గంటల నుంచి 5వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది. ఈ మహాసభలో కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ, రైతాంగ సమస్యలు, సాగునీటి ప్రాజెక్టులు, ఉపాధి హామీ పథకం, మహిళా సమస్యలు, కార్మిక